Pawan Kalyan fans కి గుడ్ న్యూస్. ఎలక్షన్స్ కు ముందు cameraman gangatho rambabu రీ రిలీజ్ చేయబోతున్నారు. దాదాపు పదేళ్ల క్రితం వచ్చిన cameraman gangatho rambabu సినిమా ప్రేక్షకులను ఎంతగానో అలరించిన విషయం తెలిసిందే. త్వరలో ఎలక్షన్స్ రాబోతున్న నేపథ్యంలో ఫిబ్రవరిలో ఈ సినిమాని రీ రిలీజ్ చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. Power star Pawan Kalyan, milky beauty Tamannaah జంటగా పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో యూనివర్సల్ మీడియా పతాకంపై డివివి దానయ్య నిర్మించిన ఈ సినిమా రెండు వేల పన్నెండవ సంవత్సరం అక్టోబర్ లో పదహారు వందలకు పైగా స్క్రీన్స్ లో విడుదలై సంచలనం సృష్టించిన విషయం గుర్తుండే ఉంటుంది. రాంబాబుగా పవన్ కళ్యాణ్, గంగ పాత్రలో తమన్నా కనిపిస్తారు. మెకానిక్ అయిన రాంబాబు అన్యాయాలను ఎదిరించే ధైర్యశాలిగా గంగను ఆకట్టుకుంటాడు. రాంబాబు మెకానిక్ గా కంటే జర్నలిస్ట్ గా అయితేనే బాగుంటుందని భావించిన టీవీ ఛానల్ కెమెరామెన్ అయినటువంటి గంగ అతన్ని జర్నలిస్ట్ గా చేర్పిస్తుంది. ఈ నేపథ్యంలో సొసైటీలో జరిగే అరాచకాలను వారు ఎలా ఎదుర్కొన్నారు అన్న కథాంశంతో రూపొందించినటువంటి ఈ సినిమా అప్పట్లో ఒక సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. మణిశర్మ సంగీతం, శ్యామ్ కే నాయుడు ఛాయాగ్రహణం ఓ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. రిలీజ్ ట్రెండ్ లో భాగంగా ఇప్పుడు ఈ సినిమాని ఫిబ్రవరిలో రిలీజ్ చేయబోతున్నారు. మొత్తంగా చూసుకుంటే కనుక ఓటుకు సంబంధించి కావచ్చు, రాష్ట్రాన్ని దోచేస్తున్నటువంటి విధి విధానాలపై ఈ సినిమా ఏ విధంగా అప్పట్లో ప్రకంపనలు సృష్టించిందో మనందరికీ తెలిసిందే. ఎలక్షన్స్ నేపథ్యంలో ఈ సినిమా రిలీజ్ చేస్తారంటే అర్థం చేసుకోవచ్చు. తప్పనిసరిగా జగన్మోహన్ సర్కార్ని జగన్మోహన్ రెడ్డి సర్కార్ని ఢీకొట్టడం కోసమే ఈ సినిమాని రీ రిలీజ్ చేస్తున్నట్టయితే అర్థమవుతుంది.